హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త స్కీము అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి ఉద్యోగులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏప్రిల్ ఒకటి నుంచి ఏంటి ఆ కొత్త స్కీమ్ అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏకీకృత పెన్షన్ స్కీము విషయంలో కేంద్రం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ పథకానికి శనివారం పీఎం నరేంద్ర మోదీ నేతృత్వంలోనే మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం తన ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ కింద ఏకీకృత పెన్షన్ పథకం ఎంపికను అందించింది. ఈ క్రమంలో రాష్ట్రాలకు కూడా అవకాశం ఇస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్ కింద యూపీఎస్ ఎంపికను ఎంచుకోవచ్చు లేదా యూపీఎస్ ఎంపిక లేకుండా ఎన్పిఎస్తో కొనసాగవచ్చు. అంటే కొత్త పెన్షన్ పథకం ఇప్పటికే ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగుల కోసం వర్తిస్తుంది. ఇది పాత పెన్షన్ పథకం, ఓపీఎస్, జాతీయ పెన్షన్ వ్యవస్థ రెండింటి ప్రయోజనాలను కలిపి తయారు చేశారు. ఇప్పుడు ఉద్యోగులు దీని నుంచి పెన్షన్ పొందుతున్నారు. యూపీఎస్ అనేది ప్రభుత్వ కొత్త పథకం. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ కింద యూపీఎస్ ఒక ఎంపికగా అందుబాటులో ఉంటుందని ప్రభుత్వం ప్రకటించింది. జనవరి ఇరవై నాలుగున ప్రభుత్వం యూపీఎస్కి నోటిఫై చేసింది. ఎన్పిఎస్ కిందకు వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ వర్తిస్తుందని తెలిపింది. ఇక ఎప్పటి నుంచి ఎన్పిఎస్ అమలో తెలుసుకుందాము. అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఎన్పిఎస్ను ప్రవేశపెట్టింది. ఈ క్రమంలో పాత పెన్షన్ పథకం, ఎన్పిఎస్ ప్రయోజనాలను కలిపి తాజాగా యూపీఎస్ని రూపొందించారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు చివరిగా వారు తీసుకున్న జీతంలో యాభై శాతం పెన్షన్గా అందుతుంది. ఈ క్రమంలో ఉద్యోగులకు కరువు భత్యం, కుటుంబ పెన్షన్, ఏకమొత్తం చెల్లింపు వంటి ప్రయోజనాలు లభిస్తాయి. ఇక ఎన్పిఎస్ కింద వచ్చే ఉద్యోగులకు యూపీఎస్ ఎంచుకునే అవకాశం అయితే ఉంటుంది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా యూపీఎస్ కింద ప్రయోజనాలను అందిస్తారు. యూపీఎస్ పాత పెన్షన్ పథకానికి చాలా వరకు పోలిక ఉంటుంది. ఈ పథకం కింద ఉద్యోగి మరణించిన తర్వాత పెన్షన్లో అరవై శాతం అతని కుటుంబానికి కుటుంబ పెన్షన్గా ఇవ్వబడుతుంది. పదవీ విరమణ సమయంలో గ్రాడ్యుటీతో పాటు ఉద్యోగులకు ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుంది. ఇక ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలో కనీసం పది సంవత్సరాలు పనిచేస్తే అతనికి నెలకు కనీస పెన్షన్ పదివేలు లభిస్తుంది. ఇక యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగులు భవిష్యత్తులో పదవీ విరమణ చేస్తే ఉద్యోగులతో సమానమైన పాలసీ రాయితీలు, విధాన మార్పులు, ఆర్థిక ప్రయోజనాలు లేదా ఏ విధమైన ప్రయోజనాలను పొందలేరని నోటిఫికేషన్ స్పష్టం చేసింది. ఇక యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగుల పదవీ విరమణ నిధి రెండు భాగాలను కలిగి ఉంటుంది. ఒకటి వ్యక్తిగత నిధి, మరొకటి ఫుల్ నిధి. వ్యక్తిగత నిధికి ఉద్యోగి ప్రభుత్వం నుంచి సమాన సహకారం ఉంటుంది. ఫుల్ ఫండ్లో ప్రభుత్వం నుంచి అదనపు సహకారం ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇరవై మూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్, ఎన్పిఎస్ మధ్య ఎంచుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా యూపీఎస్ని ఎంచుకునే ఛాన్స్ ఇస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వాలు యూపీఎస్ను ఎంచుకుంటే లబ్ధిదారుల సంఖ్య దాదాపు తొంభై లక్షలు కానుంది. ఇక యూపీఎస్ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశంలో అమలు చేయబడుతుంది. ఇక ఏకీకృత పెన్షన్ పథకం కింద ఇరవై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగులు పూర్తి పెన్షన్ ప్రయోజనాన్ని పొందుతారు. పదవీ విరమణ తర్వాత అతనికి గత పన్నెండు నెలల సగటు జీతంలో సగం, అంటే యాభై శాతం ప్రతి నెల పెన్షన్గా ఇవ్వబడుతుంది. అయితే ఒక ఉద్యోగి ఇరవై ఐదు సంవత్సరాల కన్నా తక్కువ కాలం పనిచేస్తే అతనికి తదనుగుణంగా పెన్షన్ ఇవ్వబడుతుంది. ఈ పథకం కింద పెన్షన్ పొందటానికి కనీసం పది సంవత్సరాలు పనిచేయడం అవసరం.